Hi friends, welcome to my channel Jathin Poojitha food court. ఈరోజు మేము చేయబోయే రెసిపీ దోసకాయ పచ్చిబద్దల పచ్చడి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, చింతపండు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దోసకాయని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు దోసకాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని ఈ గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో వేసుకొని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దంచుకున్న వెల్లుల్లి, 2 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఇంగువ, కరివేపాకు, కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని ఈ తాలింపుని మనం ముందుగా రెడీ చేసుకున్న దోసకాయ పచ్చిబద్దల పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చిబద్దల పచ్చడి రెడీ. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.